అధ్యాయం యాభై తొమ్మిది. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, అగ్ని పదిహేను రోజుల వరకు ఖాండవవనమును దహింపసాగెను. ఆరు జీవాలు తప్ప మిగిలిన జీవులన్నీ అగ్నికి ఆహుతి అయ్యెను. అవి అశ్వసేన, మయుడు మరియు నాలుగు సారంగ పక్షులు. అగ్ని అసలు ఎందుకు ఆ నాలుగు సారంగ పక్షులను వదిలివేశాడో ఈ అధ్యాయంలో మనం తెలుసుకుందాము. ఒకప్పుడు మందపాలుడు అనే ఋషి కఠిన తపస్సు ఆచరించి పితృలోకమును సాధించెను. కానీ అక్కడకు చేరుకొనిన అతడు ఆశ్చర్యకరముగా అతనికి ప్రవేశము లభించలేదు. ఆ తరువాత పితృదేవతలు ఇట్లు వివరించారు. జీవులన్నీ పితృలకు రుణపడి ఉందురు. ఏమైనను నీవు బ్రహ్మచారిగా ఉండి పితృరుణము తీర్చుకొనుటకు సంతానమును పొందలేదు. ఆ కారణము చేత నీకు ప్రవేశము లభించలేదు. కనుక సంతానమును పొందమని నీకు సూచిస్తున్నాము. దానితో నీవు నీ పుణ్య ఫలితాలను ఆనందింపవచ్చు అని అంటారు. అది వినిన మందపాలుడు స్వల్ప సమయంలోనే అధిక సంతానమును ఎలా పొందవలెనని ఆలోచించెను. చివరకు పక్షి రూపమే అందుకు తగినదని నిర్ణయించుకొనెను. మందపాలుడు సారంగ పక్షి రూపము ధరించి జరిత అనబడే మరొక ఆడ సారంగ పక్షితో జతకూడి నలుగురు కుమారులను పొందెను. ఆ నలుగురు ఇంకను గుడ్లు రూపములో ఉండగానే అతడు జరితను విడిచి మరో ఆడపక్షి లపితతో సుఖించసాగెను. అలా ఆ నాలుగు గుడ్ల సంరక్షణ ఒంటరిగా జరితకు చూసుకోవలసి వచ్చెను. ఆ నాలుగు గుడ్ల లోపల నలుగురు ఋషుల పిండాలు కలవు. లపితతో విహరిస్తున్నట్టి మందపాలుడు ఖాండవవనమును భక్షిస్తున్నట్టి అగ్నిని చూసెను. తన నలుగురు శిశువుల సంక్షేమమును ఆశించి మందపాలుడు అగ్నిని స్తుతిస్తూ అతనికి ప్రీతి కలిగించెను. దానితో అగ్ని ఏమి కావాలనని ప్రశ్నింపగా సారంగ పక్షి రూపములోని మందపాలుడు, అగ్నిదేవ, ఖాండవవన భక్షణ సమయంలో దయచేసి నా నలుగురు కుమారులను విడిచివేయము అని కోరెను. అగ్ని అందుకు సమ్మతించెను. అటు తరువాత అతడు సమస్తమును భక్షింపసాగెను. అప్పటికి మందపాలుని నలుగురు కుమారులు ఉన్నట్టి గుడ్లు పొదగబడిన శిశుపక్షుల రూపంలో ఉండేవి. వ్యాపిస్తున్నట్టి అగ్నిని చూసి వారు విపరీతముగా భయపడ్డారు. జరిత కూడా భయపడెను. తన కుమారులు ఇంకనూ ఎగరలేనందున తాను ఆ నలుగురిని తీసుకొని సురక్షిత ప్రాంతములకు వెళ్ళదలచెను. తప్పించుకునే మార్గము లేక జరిత బాధపడెను. ఋషులైన శిశుపక్షులు, మాతా, నీవు ఎందుకు రోదిస్తుంటివి? మమ్మల్ని విడిచి నీ ప్రాణాలను కాపాడుకో. తరువాతి కాలంలో నీవు తిరిగి సంతానమును పొంది నీ వంశమును కొనసాగించు అని అన్నారు. జరిత ఒక ఎలుక కన్నమును చూసింది. ఆమె తన కుమారులతో, మీరు వెంటనే ఈ కన్నములోకి ప్రవేశించినచో నేను దానిని బయట నుండి మూసివేస్తాను అనెను. మంటలు అన్నీ ఆరిన తరువాత తిరిగి ఆ కన్నమును తెరుస్తాను, అప్పుడు మీరు బయటకు రావచ్చు అని అంటుంది. శిశుపక్షులు, మమ్మల్ని మేము రక్షించుకుని విషయంలో మేము ఇంకను పసివారము. మేము కన్నములోకి ప్రవేశిస్తే మాంసాహారి అయిన ఎలుక మమ్మల్ని తప్పక తినేస్తుంది. క్షుద్రమైన ఎలుకకు ఆహారమగుట కంటేను పవిత్రమైన అగ్నికి ఆహుతి అయి మరణించుట ఉత్తమము అని అంటారు. జరిత, మీరు భయపడనవసరం లేదు. ఈ రోజు ఒక పెద్ద డేగ ఆహారం కొరకు బయట తిరగాడుతున్న ఎలుకను ఎత్తుకుని వెళ్ళటం చూశాను. కనుక వెంటనే బిలములోకి ప్రవేశించండి అనెను. శిశువులు ఆ కన్నములో ఇతర ఎలుకలు ఉండవచ్చును. అంతేకాకుండా ఈ గాలులు మనలను అగ్ని నుండి దూరముగా తోసివేస్తున్నది కనుక మనము రక్షింపబడే అవకాశము అధికముగా ఉండెను అనెను. ఆ విధముగా కుమారులు తల్లిని ఎగిరిపోయి తప్పించుకోమని మరియు తల్లి కుమారులను కన్నంలోకి ప్రవేశించమని ఒకరిని మరొకరు ఒప్పించుటకు ప్రయత్నించారు. చివరకు నలుగురు కుమారులు, మాత, మా గురించి ఎందుకు ఇంతగా ఆలోచిస్తుంటివి? మేము ఎన్నడూను నీకు ఎట్టి లాభమును చేకూర్చలేదు అనెను. ఈ జ్ఞాన పలుకులను వినిన జరిత అయిష్టముగానే ఎగిరిపోయెను. అటు తరువాత అగ్ని మందపాలుని కుమారులను సమీపిస్తుండగా మొదట జన్మించిన జరితారి జ్ఞాని మరణముకు ఎన్నడూను భయపడడు అనెను. ద్వితీయ కుమారుడు, నీవు గొప్ప ధైర్యవంతుడవు, మృత్యువుకు భయపడని వారు మిక్కిలి అరుదు అని సమాధానమిచ్చెను. మూడవ కుమారుడు స్థామిత్ర మరియు చివరి కుమారుడు ద్రోణ, మనము పూర్తిగా నిస్సహాయులము, మనలను మనము రక్షించుకొనుటకు చేయగలిగినది ఏమీ లేదు, అగ్నిని ప్రార్థించుటయే మార్గము అన్నారు. నాలుగు శిశుపక్షుల ప్రార్థనలు వినిన అగ్నికి తాను మందపాలునికి ఇచ్చిన హామీ గుర్తుకు వచ్చెను. అగ్ని ఋషిపుత్రులకు భక్షింపనని హామీని ఇచ్చుటయే కాకుండా వారికి వరమును కూడా ప్రసాదించనని తెలిపెను. దానితో వారు, దయచేసి ఇక్కడ నివసిస్తున్నట్టి పిల్లులన్నింటినీ దహించివేయుము, అవి మమ్మల్ని ఎల్లప్పుడూ బాధిస్తుండెను అనెను.